ఈరోజు మనం పాన్ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో వంటల కార్యక్రమంలో చూడబోతున్నాం. భోజనం అయిన తర్వాత తాంబూలం వేసుకుంటే జీర్ణక్రియకి ఎంతో మంచిదంటారు. అట్లా డైజెషన్కు ఉపయోగపడే విధంగా తమలపాకుల్ని లడ్డు కాంబినేషన్లో కలిపి చేసుకుంటే అటు ఒక వెరైటీ స్వీట్ తిన్నట్టు అవుతుంది, డైజెషన్కు ఉపయోగపడినట్లు అవుతుంది. టూ ఇన్ వన్ లాగా ఈ పాన్ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మనం చూడబోయే ముందు కావలసిన పదార్థాలు ఏమిటంటే, తమలపాకులు మనం ఒక అర డజన్ తీసుకున్నాం. అట్లాగే ఈ లడ్డులో నానపెట్టిన బాదం పప్పులు తొక్క తీసేసి కూడా ఉంచుకున్నాం. వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే లడ్డులో అక్కడక్కడ ముక్కలు తగులుతూ చాలా బాగుంటాయి అన్నమాట. తమలపాకుల్ని ఇట్లా చిన్నగా ఫైన్ చాప్ చేసుకున్నాం, కొత్తిమీర కట్ చేసిన విధంగా. అట్లా బాదం పప్పులు కూడా చిన్న చిన్న ముక్కలుగా అట్లా చేసుకుంటే లడ్లు బాగుంటాయి అన్నమాట. పాన్ లడ్డు తయారు చేయడానికి ముందుగా మనం తీసుకున్న కొబ్బరిని బౌల్లో వేసేసి, అట్లాగే ఖర్జూరం ముద్ద ఖర్జూరం ముద్ద కొబ్బరి తురుము బాగా కలవాలన్నమాట. చేతి వేళ్లతోనే, ఇక మిక్సీ కూడా ఎక్కువ పట్టేస్తూ ఉంటాయి ఇట్లాంటి వేయాలంటే కూడా. పూర్వం రోజుల్లో విందు భోజనాలప్పుడు, శుభకార్యాలప్పుడు రకరకాల రుచులు తినేవారు కదా, స్వీట్లు, హాట్లు, మసాలా కూరలు ఇవన్నీ. అవి డైజెషన్ కావు, గ్యాసెస్ ఎక్కువ వస్తాయి. అందుకనే భోజనానంతరం అందరికీ తాంబూలం సమర్పించేవారు. ఆ తాంబూలం వల్ల ఏమవుతుందంటే అరుగుదల స్పీడప్ అవుతుంది. అట్లాగే తమలపాకులు ఉండే కొన్ని ఎంజైమ్స్ కూడా డైజెషన్ని స్పీడప్ చేస్తాయి అన్నమాట. అలాగే భోజనం చేసిన తర్వాత సోంపు తీసుకుంటాం కదా, సోంపు కూడా గ్యాసెస్ వచ్చిన ఫ్రీగా వెళ్ళిపోవటానికి, పులవకుండా డైజెషన్కి సోంపు బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. సోంపు తీసుకున్నాం కదా, ఇది వేసేస్తున్నాం. బాదం పప్పు ముక్కా చెక్కలు, తమలపాకు చిన్నగా తురిమేసుకున్నాం కదా, తమలపాకు తురుము అంటే ఎంత మంచి ఫ్లేవరో తమలపాకు తెలుసు కదా, కోస్తుంటేనే కమ్మట వాసన వస్తుంది, నములుతుంటే కూడా ఎదుటి వారికి వాసన వస్తుంది. ఇక లడ్లు చేసేసుకుందాం. పెద్ద నిమ్మకాయ సైజు ఉండ, ఎవరికైనా తిన్నప్పుడు మరీ ఇంత పెడితే బాగోదు కాబట్టి ఇలా పాన్ లడ్డు తయారు చేసుకున్నాక కాస్త కొబ్బరి, భోజనానంతరం మెడిసినల్ స్వీట్ తిన్నట్టు అవుతుంది మీకు. ఇప్పుడు మెడిసినల్ ప్రాపర్టీస్ బాగా ఉన్న తమలపాకుతో లడ్లు కనుక ఇట్లా చేసుకు తింటుంటే జీర్ణకోశానికి, ఆరోగ్యానికి, ఇమ్యూనిటీకి చాలా మంచిదన్నమాట. మరి ఈ పాన్ లడ్డు ఎలా ఉందో ఒక్కసారి నేను చూస్తాను. అసలు ఎవ్వరూ వదలరు, ఒక లడ్డు తింటే కూడా ఆపరు నాకు తెలిసి, పిల్లలు కూడా. ఎందుకంటే తమలపాకు ఫ్లేవర్ ఉంది, భోజనం చేసిన తర్వాత స్వీట్ తిన్నట్టు చాలా చాలా బాగుంది ఇది. మధ్య మధ్యలో బాదం పప్పు ముక్కలు, సోంపు తగిలేసరికి చాలా చాలా స్పెషల్గా ఉంది. మీ అందరూ టూ ఇన్ వన్ లాగా ఉపయోగపడే ఈ పాన్ లడ్డుని తప్పనిసరిగా ట్రై చేసి చూడండి.